లేటుగా వచ్చాను, మళ్ళీ ఇంకా గంట సేపు లెక్చర్ ఇస్తే బాగోదు, ఆల్రెడీ లంచ్ టైం అయింది అందరికీ. ఈ మూడు గురించి ఒకసారి ఆ సెంటెన్స్, ఆ మధ్యలో ఉన్న సెంటెన్స్, ఇక్కడున్న మూడు టార్గెట్స్ గురించి మీరందరూ దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఏమిటివి, ఎందుకు రాశారు, ఏంటి దీని అర్థం ఏంటి? అసలు మామూలుగా చదువుకుంటూ పోవడం అనేది సింపుల్, అసలు దీని అర్థం ఏంటి? అసలు విజ్డమ్కే చాలా పెద్ద అర్థం ఉంది. ఇప్పుడు శ్రీనివాస్ గారికి మళ్ళీ మైక్ ఇస్తే ఒక గంట సేపు చెప్తారు ఆయన విజ్డమ్ గురించి. Then skilling. Skilling is my most favourite word. My most favourite word is skilling. ఇందాక శ్రీనివాస్ గారు యాటిట్యూడ్ గురించి కూడా చెప్పారు. If you have KSA అంటారు, మేబీ శ్రీనివాస్ గారు చెప్పాలనుకున్నారేమో, టైం మేము మైక్ లాగేసుకున్నాం కాబట్టి చెప్పలేకపోయారు. Ultimately in your education it is KSA, knowledge, skilling, attitude. I will spend only 2 minutes on this. Knowledge అనేది మనకి పుస్తకాల్లో దొరికిపోతుంది, క్లాస్ రూమ్లో దొరుకుతుంది, టీచర్లు చెప్తారు, నాలెడ్జ్ వస్తుంది. మాకు వచ్చింది లిటిల్ ఫ్లవర్లో, మాకు నాలెడ్జ్ చాలా బ్రహ్మాండమైన నాలెడ్జ్ వస్తే స్టేట్ ర్యాంక్ వచ్చింది. కానీ ఐఐటి ఎగ్జామ్ రాసే స్కిల్ రాలే నాకు. జీవితంలో ఎలా నడపాలో, జీవితంలో ఎలాగ సక్సెస్ అవ్వాలో ఆ స్కిల్ నేర్చుకోలేదు మేము. కొంతమందికి నాలెడ్జ్ ఉంటుంది, స్కిల్ ఉంటుంది, యాటిట్యూడ్ ఉండదు, గర్వం. చాలా బ్రహ్మాండమైన నాలెడ్జ్, సైంటిస్ట్ ఉన్నంత నాలెడ్జ్ ఉంది. ఆ నాలెడ్జ్ని ఎట్లా అప్లై చేయాలో స్కిల్ కూడా ఉంది, కానీ యాటిట్యూడ్ లేదు. ఇందాక చెప్పారు పియర్ గ్రూప్, టీమ్ స్పిరిట్, కలిసి పని చేయడం ఎట్లా. మనం అనుకుంటాం నేను ఒక్కడనే చాలు అన్నీ చేస్తాను, నో, it's not possible. మన టీంతో కలిస్తేనే మనం సక్సెస్ఫుల్ అవుతాం. ఇప్పుడు ఇంతమంది టీచర్లు ఉన్నారు ఇక్కడ, ఇంతమంది ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు, ఎవరికి వాళ్ళు నేనే గ్రేట్ అనుకుంటే కాదు. You have to work together. Management ఉంటారు, they have to work together, otherwise it will be a failure. If you want to succeed in life, the attitude towards partnership, peer group, team spirit, ఇటువంటి యాటిట్యూడ్, పాజిటివ్ యాటిట్యూడ్, సొసైటీ పట్ల గివ్ బ్యాక్ టు సొసైటీ. నేను సంథింగ్ సొసైటీకి ఏదైనా చెయ్యాలి, సొసైటీ నాకు ఇంత ఇచ్చింది, ఈరోజు పర్యావరణ దినం, భూమాత నాకు ఇంత ఇచ్చింది, నేను భూమాతకి ఏమి ఇచ్చాను, what is your attitude? So ఈ యాటిట్యూడ్ లేనప్పుడు your a failure, definitely your a failure. I'm sorry, negative word use చేస్తున్నాను. మీ దగ్గర యాటిట్యూడ్ లేకపోతే you can't succeed.
Your team cannot succeed. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇప్పుడు ఫైనల్గా పేరెంట్స్కి వచ్చేసరికి, టీచర్లకు వచ్చేసరికి, నేను స్టూడెంట్స్ గురించి మాట్లాడను ఇప్పుడు. పేరెంట్స్, టీచర్స్ అండ్ మేనేజ్మెంట్ వరకు వచ్చేసరికి very few minutes I will speak. Parents ఏమనుకుంటారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టి నా కష్టార్జితం అంతా పెట్టి పిల్లల్ని పెద్దవాళ్ళని చేయాలని ఒక మంచి స్కూల్, ప్రాడిజీ విద్యాలయం లాంటి స్కూల్ని సెలెక్ట్ చేసి అక్కడికి పంపించాను. ఇంకా బ్రహ్మాండంగా నా పిల్లోడు కానీ ఆ పాప కానీ బ్రహ్మాండంగా చదువుకొని గ్రేట్ సక్సెస్తో బయటకు వస్తారు అని అనుకుంటారు. దాంట్లో తప్పేం లేదు, సహజమే. ఇట్లనే ఆలోచన చేయాలి. అదేవిధంగా టీచర్లను చూస్తే ఏంటంటే, టీచర్లు చాలా సులభంగా ఏం చేస్తారంటే క్లాస్ రూమ్లో ఉన్న పిల్లల్ని చూస్తారు. ఫస్ట్ మంత్నే అర్థం చేసుకుంటారు ఏ పిల్లలు మంచిగా చదువుతారు, ఏ పిల్లలు కొంచెం వీక్గా ఉన్నారు అని ముందే అర్థం చేసుకుంటారు. బాగా చదువుతున్న పిల్లలకి, మంచి స్కోర్ వస్తున్న పిల్లలకి ముందు బెంచ్లో కూర్చోబెడతారు. కొంచెం వీక్గా ఉన్న వాళ్ళు, కొంచెం సంహౌ క్యాచప్ చేయని పిల్లల్ని వెనకాల బెంచ్లో కూర్చోబెడతారు. ఈ ముందు బెంచ్లో కూర్చున్న పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. వెనకాల ఉన్న పిల్లలు ఏం అడిగినా కసురుకుంటారు, అంతే కదా. పేరెంట్స్ ఇక్కడ చేస్తున్న తప్పిదం ఏంటంటే, పొరపాటు ఏంటంటే, మంచి స్కూల్లో వేశాను కదా ఆటోమేటిక్గా నా పిల్లలు బాగా చదువుకుంటారు. కానీ ఒక రోజులో 24 గంటలు ఉంటే ఆ 24 గంటల్లో ఆ పిల్లలు ఎన్ని గంటలు ఇంట్లో ఉంటున్నారు, ఎన్ని గంటలు స్కూల్లో ఉంటున్నారు ఆలోచన చేయండి. ఎక్కువ ఉండేది ఇంట్లోనా, ఎక్కువ ఉండేది స్కూల్లోనా? మంచి ఫీజు కట్టారు, మంచి స్కూల్కి పంపించారు, కానీ ఆ పిల్లోడు కానీ పాప కానీ ఇంటికి వచ్చేసరికి మొగుడు పెళ్ళాలు కొట్లాడుతూ ఉన్నారు రోజు అదే. నాన్న తాగి వస్తున్నాడు, అమ్మను కొడుతున్నాడు. What is atmosphere you are giving to the child? మీరు ఏమి ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు పిల్లలకి? ఒక్క మాట అడిగారా, ఈరోజు క్లాస్లో ఏం జరిగింది, what did you enjoy, నీకేం నచ్చింది, ఏం నచ్చలేదు, ఒక మాట అడిగారా పిల్లల్ని? So as a parent you have a responsibility. టీచర్కి ఎంతైతే రెస్పాన్సిబిలిటీ ఉందని మీరు అనుకుంటున్నారో సుమారుగా అంతే రెస్పాన్సిబిలిటీ పేరెంట్కి కూడా ఉంది. టీచర్కి వెనకాల కూర్చున్న పిల్లల మీద ఎంత అటెన్షన్ పే చేస్తున్నారు? ముందు కూర్చున్న పిల్లలకి ఎంత అటెన్షన్ చేస్తున్నారు? మీరు పార్షియాలిటీ చూపిస్తున్నారా? మీ బాధ్యత ఏంటి? మీ దగ్గర ఉన్న 30 మంది పిల్లలు మీ స్కూల్, మీ క్లాస్లో ఉంటే 30 మంది పిల్లలు ఈక్వల్ మీ ముందు. Everybody is equal. You should not discourage or discriminate the last child. So సొసైటీలో కూడా, గవర్నెన్స్లో కూడా, are you taking care of the last citizen in the country? Are you taking care of the last citizen in the state? Are you taking care of the last citizen in the village? Are you taking care as a teacher the last child in your classroom? వాళ్ళ పేరెంట్, వాళ్ళ ఫాదర్ వచ్చి అడగట్లే మిమ్మల్ని, సో మీరు కూడా పట్టించుకోవట్లేదు. Is it right? Value. What is your value as a teacher? What are you valuing? Rich parent వస్తే your value is you will take care of the child. Poor parent వస్తే పట్టించుకోరు. What is your value? So these things you have to take into account. So you have to inculcate these things, wisdom, skilling and value in every child, the last child also. That is a responsibility of the teacher. Then management. Management will have to ensure that every child is taken care of. Management. So finally,